అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, జియాలజిస్ట్ అండి. ఈరోజు మనం ఆనందపురం మండలం ఆ, సంగివలస తిరుమల జూనియర్ కాలేజీకి తూర్పు వైపున రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ మైనింగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారికి సర్వే చేయడం కోసం బోర్వెల్స్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం ఇక్కడ ఏంటంటే పశువుల్ని, అంటే గోవుల్ని సంరక్షణ, గో సంరక్షణ కోసం వీళ్ళు వీళ్ళు కొంత గ్రాస్ అనేది కల్టివేట్ చేయడం కోసం, నెక్స్ట్ వాటికి దానా పెట్టడం కోసం ఇక్కడ వారికి బోర్వెల్స్ అనేవి అవసరం అండి. ఇంతకుముందు కూడా మనం మైత్రి infrastructure and mining India private limited వారికి డెంకాడ మండలం మోపాడ మరియు మోదవలస, అలాగే భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా భీమిలి మండలం ఆ, కాపులప్పాడులో కూడా ఈ పశువు సంరక్షణ కోసం సర్వే చేసి ఇవ్వడం జరిగిందండి. మంచి సక్సెస్ అనేది అందించడం జరిగింది ఆ కంపెనీ వారికి. ఆ కంపెనీ తరపు నుంచి అంటే వంశీ అండ్ గజపతి సూపర్వైజర్స్గా పనిచేస్తున్నారు, సైట్ ఇన్ఛార్జెస్ అండి వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరు ఈరోజు సర్వే సర్వేకి అటెండ్ అవ్వడం జరిగింది. ఆనందపురం మండలం సంగివలస రెవెన్యూకి సంబంధించినటువంటి తిరుమల జూనియర్ కాలేజ్ నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండ్లో మనం సర్వే చేయడానికి వచ్చాం. ఇది ఒక తొమ్మిది ఎకరా తొమ్మిది నుంచి పది ఎకరాల ల్యాండ్ అండి. ఈ ల్యాండ్లో ఒక రెండు బోర్వెల్స్ గురించి ఈరోజు ఐడెంటిఫికేషన్ చేయడం జరిగిందండి. మంచి పాయింట్స్ వచ్చాయి. వాళ్ళ మాటలో కూడా, ఇదివరకు మనం సర్వే చేసాం ఈ కంపెనీ గురించి, వాళ్ళ మాటలో గజపతి and Vamsi site incharges and supervisors, వీళ్ళిద్దరి మాటల్లో కూడా మనం కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం.
ఇక్కడ Geologist Srinivas గారు మాధవలస అండ్ మోపాడ సైట్లకి సర్వే చేయడానికి వచ్చారు. మాకు ఇచ్చిన బోర్ పాయింట్స్ అయితే సక్సెస్ఫుల్గా అవి అయితే పారుతున్నాయి, బోర్ అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా పశువుల్ని పెంచడానికైనా?
ఆ, పశువులు పెంచడానికి అక్కడ.
గడ్డి పెంచి పశువులు పెంచేస్తున్నారు. మీ ఎక్స్పీరియన్స్ లో మా యొక్క వర్క్ మీకు ఎలా అనిపించింది?
బాగా నచ్చింది. బోర్వెల్స్ బోర్వెల్స్ అన్ని సక్సెస్ సక్సెస్ అయ్యాయి.
బోర్వెల్స్ అన్నీ కూడా బాగా సక్సెస్ అయ్యాయా? మంచి వాటర్స్ వచ్చాయా?
మంచి వాటర్.
మీరు ఒక రెండు సైట్స్కి అటెండ్ అయ్యారు ఇప్పుడు వరకు.
మోదవలస అండ్ ఇది సంగివలస గ్రామం అటెండ్ అయ్యాను.
అటెండ్ అయ్యారు. గజపతి గారు ఇది వరకు మూడు అయ్యారు. వీళ్ళిద్దరు కూడా రెండు సైట్లలో సర్వే చేసినప్పుడు అటెండ్ అయ్యారండి. మన యొక్క వర్క్ వాళ్ళు కూడా చూశారు. మన success success Thank you very much. Hi అండి, నేను మీ శ్రీనివాస్ జియాలజిస్ట్ అండి. ఈ రోజు మనం ఇదివరకు మైత్రి infrastructure and mining India private limited Visakhapatnam Seethammadhara వారికి సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్వెల్ అండి ఇది. ఈ రోజు ఈ బోర్వెల్ రెండు వందల యాభై అడుగుల వరకు డ్రిల్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇది టూ ఇంచెస్ వరకు అవుట్పుట్ అనేది రావడం జరిగింది సక్సెస్ఫుల్ గా. ఆ, అదిగోండి, ఆయన వాటర్ పెడుతున్నారు. అది కూడా మనం చూద్దామండి దగ్గరికి వెళ్ళి ఒకసారి. ఆయన మాటల్లో కూడా మనం ఇక్కడ కృష్ణ గారు కృష్ణ గారు కూడా అప్పుడప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారు. ఈ ఈ గోశాలల గురించి. ఇవి గడ్డి పెట్టడం జరిగిందండి, గడ్డి మొక్కలు. ఆ గడ్డి మొక్కల కోసం ఈ బోర్వెల్స్ అనేవి వాళ్ళు ఉపయోగించడం జరిగిందండి, జరుగుతుంది ప్రెసెంట్.
ఇంతే.
పైకి ఇదిగోండి, మనం చూస్తున్న ఆ బోర్ యొక్క నీరు ఇది. ఆ బోర్వెల్ వాటర్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ బోర్వెల్ ఇదంతా కూడా పశువులు పశువుల కోసం, గడ్డి పెంచడం, గడ్డి మొక్కలు పెంచడం కోసం ఉపయోగిస్తున్నారండి. Thank you.
కలెక్షన్ ఎవరు ఇచ్చింది ఇచ్చేయండి.
కలిపే.
ఇది దాన్ని దాని స్టేజ్ ఇంకా రాలేదు, లేకపోతే తెలిసిపోతుంది ఎవరు ఎట్లా మీరు రాంబాబు ఒకసారి చూడండి.
హ్మ్.
ఇచ్చారా? నెక్స్ట్ రెండు ఇరవై ఐదు నూట డెబ్బై మూడు. నెక్స్ట్ నెక్స్ట్ గ్రీన్ ఈస్ట్ అంటే బోర్డు ఎక్కడ పడుతుందో అక్కడ అని చెప్పాలి. ఇప్పుడు ఒక ఈస్ట్లోనే ఏమైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఎక్కడికైనా వెళ్ళాలి కదా. నెక్స్ట్ రాడికి ఎదురుగా, చివరికి ఎదురుగా. నలభై ఒకటి నూట పది. నెక్స్ట్ పది తొంభై ఆరు ఒకటి.
అక్కడే.
ఇదే ఇదే లొకేషన్.